ఫిరంగిపురం గాలిబాలి శాఖ గ్రంథాలయంలో శుక్రవారం యాభై ఎనిమిదవ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పరిశుభ్రత అంశంపై విద్యార్థులకు చిత్రలేఖన పోటీలు నిర్వహించగా చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. చిల్డ్రన్స్ డేను పురస్కరించుకుని ఎంఈఓలు మహబూబ్ సుబానీ, రవికాంత్ పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నెహ్రూ చూపిన బాలల సంక్షేమ మార్గాన్ని అనుసరించాలని విద్యార్థులకు సూచించారు.
తెలిసిన విషయమే, మనందరం చదువుకున్న వాళ్ళమే. మరి విద్య అనేది, విద్యాదానం అనేది అన్నింటిలోనే గొప్పది. కానీ ఈ రోజుల్లో మరి పుస్తకాలు చదివే చదవటమే కరువైపోయింది. ఎక్కడ చూసినా టీవీలు, అదేవిధంగా సెల్ ఫోన్లు. మీ విద్యార్థులు కూడా ఇళ్ళకెళ్ళిన కాడ నుంచి బుక్స్ చదవట్ల. చదువుతున్నారమ్మా? చదవట్ల. ఎవరు పుస్తకాలు అనేది చదవట్ల. అదేవిధంగా ఆ టీవీ చూడటము, ఆ ప్రోగ్రామ్ చూడటము, ఆ కల్చర్ కల్చర్కి అలవాటు పడిపోయాము. మన మనము చదవట్లేదు పుస్తకాలు, వివిధ రకమైన పుస్తకాలు చదవట్లేదు. మరి ఈ గ్రంథాలయం అనేది దేనికి? అన్ని బుక్స్ ఉంటాయి ఇక్కడ, అన్ని అన్ని విధమైన నాలెడ్జ్ ఇక్కడ నుంచి పొందవచ్చు మనం. ప్రతిరోజు ఉదయం ఒక గంట, ఈవినింగ్ ఒక గంట గ్రంథాలయం వచ్చి కొంచెం చదువుకొని చదువుకుంటే మీకు నాలెడ్జ్ బాగా పెరిగింది.
ఈ టీవీ ఉంది, టీవీలో నీతి కథలు ఇట్లాంటివన్నీ, స్టోరీస్ అన్ని, కార్టూన్స్ ఇట్లాంటివి కూడా చూపిస్తారు. ఆదివారం ఆదివారం మీరు మార్నింగ్ ఒక గంట వస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత మీకు ఖాళీ ఉన్నప్పుడు మీరు లైబ్రరీకి వచ్చేసి మీకు కావాల్సినవన్నీ అడిగి తీసుకుని నేర్చుకుంటారు. తప్పకుండా వస్తారు కదా అందరూ.
కార్తీక మాసాన్ని పురస్కరించుకుని హరే కృష్ణ గోకుల క్షేత్రం కొలనుకొండలో అంగరంగ వైభవంగా లక్ష దీపోత్సవం జరపబడుతుంది. ఈ ఉత్సవాలు నవంబర్ పదిహేను నుండి ఇరవై వరకు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు నిర్వహించబడతాయి. ప్రతిరోజు కార్యక్రమాలు అఖండ దీపంతో ప్రారంభమై అనంతరం శ్రీ శ్రీ రాధా గోకులానందుల వారికి పల్లకి ఉత్సవం, ప్రవచనాలు, లక్ష దీపాల అలంకరణ, దామోదర హారతి, అలాగే వివిధ భక్తి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులందరికీ రోజువారీగా అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ శ్రీ వంశీధరదాస మాట్లాడుతూ కార్తీక మాసంలో నెయ్యి దీపం సమర్పించడం అత్యంత పుణ్యకరమైందని, భక్తులంతా ఆలయాన్ని సందర్శించి స్వామివారి దర్శనం చేసుకుని నెయ్యి దీపం సమర్పించి ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందాలని ఆహ్వానించారు. ఈ ఉత్సవాలకు వేలాది భక్తులు హాజరు కానున్నారని, అందుకు తగ్గ ఏర్పాట్లు చేసినట్లు దేవస్థాన నిర్వాహకులు తెలిపారు.
కార్తీక మాసంలో కృష్ణుణ్ణి దామోదర అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా. హరే కృష్ణ. హరే కృష్ణ గోకుల క్షేత్రంలో కొలనుకొండలో అంగరంగ వైభవంగా కార్తీక మాసం సందర్భంగా లక్ష దీపోత్సవ కార్యక్రమం జరగనున్నది. ఈ కార్తీక మాసంలో ఆ శ్రీ మహావిష్ణువు ఆ దీపాల అలంకరణలో మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు. ప్రతిరోజు సాయంత్రము పదిహేనవ తారీఖు నుంచి ఇరవైవ తారీఖు నవంబరు ప్రతిరోజు సాయంత్రము ఆరు గంటల నుంచి తదుపరి కార్యక్రమాలు కార్యక్రమాల్లో భాగంగా మొదటగా అఖండ దీపము, ఆకాశ దీపము, ఆ తర్వాత కల్చరల్ యాక్టివిటీసు, ప్రవచనాలు, దామోదర ఆరతి, భగవంతుడు లక్ష దీపాల్లో అలంకరణలో మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు. సో భక్తులందరూ ఈ కార్తీక మహోత్సవంలో లక్ష దీపోత్సవంలో పాల్గొని భగవంతుని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ప్రతిరోజు అన్నదానము కూడా జరగబడుతున్నది సాయంత్రము. ఇదే కాకుండా ఎవరైతే ఈ కార్తీక దామోదర దీపోత్సవంలో లక్ష దీపోత్సవంలో పాల్గొనాలనుకున్న వారు, వాలంటీర్ సేవ గురించి అయినా చేయాలనుకున్న వారు seven three double nine double two double five double three ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క పార్టిసిపేషన్ సేవలో పాల్గొంటున్న వాళ్ళు ఈ నెంబర్కి చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఆ విధంగా హరే కృష్ణ గోకుల క్షేత్రం వైస్ ప్రెసిడెంట్ శ్రీ విలాస విగ్రహదాస మరియు రక్తక కేశవదాస ఆర్గనైజింగ్ కమిటీ. నుంచి ఇరవై తారీఖు రోజు జరుగుతుంది.
రోజు జరిగింది ఆకాశ దీపాలు.
ఆకాశ దీపం ప్రతిరోజు మొదటగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు జరుగుతుంది.
ఇంకోటి
అఖండ దీపము స్టార్టింగ్ రోజు నుంచి దీపాలన్నీ మొత్తం ఆరు రోజులు అఖండ దీపము వెలుగుతూ ఉంటుంది.
వెలుగుతుంది.
అఖండ దీపము ఆ దీపం నుంచే ఈ లక్ష దీపాలను వెలిగిస్తూ ఉంటారు అఖండ దీపం నుంచి.
అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ
చీఫ్ గెస్ట్ చీఫ్ గెస్ట్ యాక్చువల్గా అంటే ఇప్పుడు తెలుస్తుంది ఆల్రెడీ.
బాలల దినోత్సవం పురస్కరించుకుని భారత్ కేర్ సొసైటీ ఎన్జీఓస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆరు రోజులు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో అభినందించదగ్గ విషయమని అడిషనల్ కమిషనర్ కె శకుంతల అన్నారు. మంగళగిరి నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట Bharat care life line foundation ఆధ్వర్యంలో బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా అడిషనల్ కమిషనర్ కె శకుంతల నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం పద్నాలుగో తేదీ నుండి ఇరవై తేదీ వరకు నిర్వహించే బాలల దినోత్సవ పవర్ స్టార్ ను విడుదల చేశారు. తొలుత విద్యార్థిని విద్యార్థులు చేపట్టిన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్నాలుగు సంవత్సరాలు కలిగిన పిల్లలు బయట ప్రపంచంలోనే కాకుండా బడిలోనే ఉండాలని ఆమె అన్నారు.
మేడం, వన్ మినిట్ అండి, ఫోటో.
స్కూల్ ఉండకూడదు. అలాగే బాలలకు కొన్ని హక్కులు ఉన్నాయి. కనీస విద్య, కనీస వసతులు, వాళ్ళకి సంబంధించిన వాటన్నిటికీ, వీటన్నిటి గురించి మనం ఒక రోజు జరుపుకోవడంగా ఉండేది. గాంధీ గారి గురించి ఆ రోజుల్లో పర్సనల్ గా చెప్పాలి అంటే, నేను నాన్ వెజ్ తిన్ను. అందరూ ఏంటి నాన్ వెజ్ ఏదన్నా భోజనాలు అప్పుడు తిన్ను అంటే.
సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. మరీ ముఖ్యంగా భారత్ కేర్ అండ్ సొసైటీ సందర్భంగా ఎన్జిఓ వారు ఈ వారోత్సవాలు సంద- నిర్వహిస్తూ ఉన్నారు. దీన్ని అభినందించదగ్గ విషయము. ముఖ్యంగా ఫోర్టీన్ ఇయర్స్ లోపల పిల్లలు అనేవాళ్ళు స్కూల్లోనే ఉండాలి, అవుట్ ఆఫ్ స్కూల్ ఉండకూడదు అనేది ఒక అంశము. అదేవిధంగా రైట్ టు ఎడ్యుకేషన్ అనేది అందరికీ ఉంది. ప్రతి ఏ స్కూల్లో అయినా కూడా ఆ, పి- చదువు అనేది వాళ్ళ హక్కు. ఈవెన్ ప్రైవేట్ స్కూల్లో కూడా they have to provide ten percent of the seats to the మన యొక్క పేదలకి చాలా ఇవ్వాలని ఉంది. ఇవన్నీ కూడా అబ్జర్వ్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. మరి ముఖ్యంగా పిల్లలకి ఇప్పుడు మనకు అందించిన వారసత్వం ఏదైతే ఉందో, మన జాతీయ నాయకులు అదేవిధంగా ఆధ్యాత్మిక పరంగా అందించిన వారసత్వం ఏదైతే ఉందో అది అందేటట్లు, పిల్లలు పిల్లలుగా ఎదిగేటట్లు, అంటే వాళ్ళకి బాల్యం అంటే అందమైన ఆటలు, అదేవిధంగా కొన్ని ఆ, కొంత చదువు, కొంత విజ్ఞానము, ఇవన్నీ కల్ కలిసి ఉండేటట్లుగా ఈరోజు ఎడ్యుకేషన్ ఉండేటట్లుగా చూసుకోవాలి. దానికి మన అందరము కూడా, అంటే ఎన్జిఓలు కావచ్చు, మనం కావచ్చు, అందరూ కలిసి కృషి చేస్తే బాగుంటుంది. ఈ- ఈ సందర్భంగా మరోమారు బాలల దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను.
నుంచి మాట్లాడుతున్నాము. ఆ, బాలల దినోత్సవ సందర్భంగా నవంబర్ పద్నాలుగు నుంచి నవంబర్ ఇరవయో తేదీ వరకు మన మంగళగిరి తాడేపల్లిలో ఆ, నగరపాలక సంస్థ గారి ఆధ్వర్యంలో ఆ, నవంబర్ పద్నాలుగున ర్యాలీ నిర్వహించి మరియు నవంబర్ పదిహేడున మన మంగళగిరి తాడేపల్లిలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్కి కూడా స్కాలర్షిప్ ఎగ్జామినేషన్ అనేది ఒకటి పెడతాం జరుగుతుంది. ఆ స్కాలర్షిప్ ఎగ్జామినేషన్లో ప్రైజ్ మనీ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరియు నవంబర్ ఇరవయో తారీఖున చైల్డ్ రైట్స్ డే సందర్భంగా మన గండాలయపేట మేడం చెప్పారు, వాళ్ళకి బ్రిడ్జ్ కోర్సులు అందించడం, వాళ్ళకి ట్రైనింగ్ క్లాసులు ఇవ్వటం, లేకపోతే వాళ్ళకి ఇంకేమన్నా
గుంటూరు జిల్లా మంగళగిరి ఆత్మకూరు పరిధిలోని Nirmala English medium high school నందు శుక్రవారం బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పాఠశాలలో విద్యార్థులు, టీచర్లు అందరూ ఉత్సాహంగా, ఆనందంగా సాంస్కృతిక ప్రదర్శనలతో సందడి చేశారు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల విద్యార్థులు, ఉపాధ్యాయుల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థుల్లో అంతర్లీనంగా దాగి ఉన్న ప్రతిభ సాంస్కృతిక క్రీడా కార్యక్రమాల ద్వారా వెలుగులోకి వస్తాయని ప్రధానోపాధ్యాయులు తెలియజేశారు. నేటి బాలలే రేపటి పౌరులు. పిల్లలు ముఖ్యంగా మొబైల్ ఫోన్లకి దూరంగా ఉండాలని సూచించారు.
This performance creates develop critical.
Sister, let's take a pic. They make a star like our Nirmala. They are the Nirmalites. They are showing how we are shining. Department, really it's a unique, talented show by the maths department. Give them a, a big round of applause for their
Duggirala మండలం కంఠంరాజు కొండూరు శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయ సమీపంలో ఉన్న ఎస్ఎం గార్డెన్స్ నందు ఎంపీపీ షేక్ జబీన్ ఆధ్వర్యంలో వనమహోత్సవ కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర హేణి కృష్ణ హాజరయ్యారు. తొలుత సపోటాలు ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజలో పాల్గొని టెంకాయలను కొట్టి తదుపరి వనభోజనాలను ఆరంభించారు.
మైక్ చేస్తా మైక్ ఏమంటారు?
చిలువూరులో ఎస్ఎన్ గార్డెన్స్ లో వన మహోత్సవ కార్యక్రమం ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాము. పార్టీలకు అన్నిటికీ అతీతంగా అందరం కలిసి అటు ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, ఇటు పార్టీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, మరి అందరూ కూడా ఎంతో ఆనందదాయకంగా చక్కగా మా ఉన్నటువంటి ఈ పని ఒత్తిళ్ళు, ఈ కష్టాలు ఇవన్నీ మర్చిపోయి అందరం కలిసి ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఈ యొక్క వన మహోత్సవం కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. దీనికి అందరూ కూడా హాజరయ్యి అందరూ పాల్గొని చాలా సంతోషంగా ఈ వేడుకను జరుపుకుంటా ఉన్నారు. Thank you, నా కృతజ్ఞతలు. Thank you.
ఈరోజు దుగ్గిరాల మండలంలో చిలువూరు గ్రామంలో మా ఎంపీపీ గారు షేక్ జబీనా గారి ఆధ్వర్యంలో మండల అధికారులు, జిల్లా అధికారులు, మండలంలోని నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు అందరూ వన మహోత్సవానికి హాజరయ్యి ఒక పండుగ వాతావరణంలో ఉల్లాసంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇట్లా పని ఒత్తిడిలో అందరూ కూడా చాలా ఉంటారు, కానీ ఇట్లా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకొని ఒకళ్ళొకళ్ళు కలుసుకోవటం చాలా ఆనందంగా ఉంది. కూటమి నాయకులందరూ కూడా దీనిలో పాల్గొనడం జరిగింది. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, అధికారులకి, నాయకులకి, కార్య
బీహార్లో జరిగిన ఉప ఎన్నికల్లో బీజేపీ రెండు వందల రెండు సీట్లు సాధించడం పట్ల శుక్రవారం దుగ్గిరాలలో బీజేపీ నాయకురాలు సంబరాలు చేసుకున్నారు. తదుపరి స్వీట్స్ ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు అడపా వెంకట్రావు, జిల్లా బీజేపీ మాజీ కార్యదర్శి చుండూరు ఉమామహేశ్వరరావు, పట్టెల బ్రహ్మ, చల్లా వెంకటేశ్వరరెడ్డి, తాడిబోయిన శ్రీధర్, బలుసుపాటి ఎల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర గారి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కి
భారత్ మాతా కి, భారత్ మాతా కి. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నడ్డా గారి నాయకత్వం, వర్ధిల్లాలి నడ్డా గారి నాయకత్వం, వర్ధిల్లాలి పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం. బీహార్లో బీజేపీ గెలిచింది.
జై.
చిన్న మొక్క పెట్టాను, నీళ్ళు చేసేది తింటారయ్యా, ఏం లేదా? ఈరోజు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న బీహార్ ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయ భేరి మోగిస్తూ రెండు వందల రెండు సీట్లు కైవసం చేసుకొని భారతదేశ యొక్క ఖ్యాతిని దేశ దేశాలు ఖ్యాతి చెందిన రోజు ఈ రోజు. మరి ఈ రోజు కనుక చూసుకుంటే బీహార్లో మరి ఉప ఎన్నికల్లో రెండు వందల రెండు సీట్లు దా సాధించడం అంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలనకి నిలువుటద్దం పడుతుంది. మరి దేశంలో ఐక్యత కానీ, దేశంలో ఎటువంటి అభివృద్ధి కానీ, అదే దేశ భద్రత కానీ, దేశంలో రైతు సంక్షేమం కానీ, దేశంలో మరి అట్లాగే అనేక రంగాలకు సంబంధించి రైతు వర్తకులు కానీ అన్ని సంస్థల్లో కూడా ఈరోజు అభివృద్ధి చెందుతున్న దేశం భారతదేశం. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు బీహార్లో రెండు వందల రెండు సీట్లు రావడం అనేది మామూలు విషయం కాదు. మరి దాని సం సందర్భంగా ఈరోజు మేము దుగ్గిరాల మండల భారతీయ జనతా పార్టీ తరఫున భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఈరోజు దేశ సంక్షేమం బాగుండాలని చెప్పి తెలియజేసుకుంటూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.